ఎల్లమ్మ, నా మనవి గైకొని నీవు మరువకోయమ్మ, మంగళమిదిగో ఎల్లమ్మ. పట్టు రవికెకు చుట్టూ జరికోరు, పీతాంబరం మెత్తటి అద్దలు మెరియాగా జగజేగా, మంగళమిదిగో మాయమ్మ, మంగళమిదిగో ఎల్లమ్మ. నా మనవి గైకొని నీవు మరువకోయమ్మ, మంగళమిదిగోయమ్మ. పప్పు పలారపు బండ్లు, పప్పు పలారపు బండ్లు, మంగళమిదిగో ఎల్లమ్మ. నా మనవి గైకొని నీవు మరువకోయమ్మ, మంగళమిదిగో మాయమ్మ. వరదాయ ఫలశాలివమ్మ, వరదాయ ఫలశాలివమ్మ, నువ్వు వరకొండ శక్తివే కొమ్మ, వరదాయ ఫలశాలివమ్మ, మంగళమిదిగో ఎల్లమ్మ. నా మనవి గైకొని నీవు మరువకోయమ్మ, మంగళమిదిగో ఎల్లమ్మ. పసనిమ్మ పండ్లంటి, పసనిమ్మ పాలకాయలంటి దండాలు నీకు, మంగళమిదిగో ఎల్లమ్మ, మంగళమిదిగో మాయమ్మ. పౌడి గాజులు, పౌడి పోంచిలు, పౌడి గాజులు, పట్టు పీతాంబరాలు, చుట్టూ సీరలు, గుడి చుట్టూ బోనాలు, గుల్లె దీపాలు, జమిడిక జాకెట్లు, లోకమంతా అల్లల్ల హాని ఆనంగా. కాళికా మంకాళి మంగళమిదిగో ఎల్లమ్మ తల్లి, రేణుకా తల్లి, మహేశ్వరి పిలిచిన పలికి దేవత అమ్మవారు. శివశాంతి, శివశాంతి, శివశాంతి. ఓం నమః శివాయ.
శాంతి.
శాంతి.